యెహోవాకి మహిమ కలుగునుగాక. లోతు భార్య వెనక్కి చూడడం గురించి మనం ఇప్పుడు చెప్పుకుందాం. ఊరు అనే పట్టణంలో నుంచి దేవుడు అబ్రహాముని ఊరు విడిచి వెళ్ళమని చెప్పినప్పుడు అబ్రహాముతో పాటు తన బంధువులైన కొంతమంది అబ్రహాంతో పాటు వచ్చారు. వారిలో లోతు, లోతు కుటుంబం కూడా ఉంది. అయితే ఆ అబ్రహాంతో వచ్చిన వారిలో కొంతకాలానికి హారాను అనబడే పట్టణానికి చేరుకున్నారు. అక్కడే తెరాహు అంటే అబ్రహాము తండ్రి చనిపోయాడు. దాంతో మనకి లోతు ఆయన కుటుంబం అబ్రహాంతో పాటు కనాను దేశంలో నివసించేవారు. ఒకరోజు అబ్రహాము, మన పశువులన్నిటికీ సరిపడే అంత ప్రాంతం ఇక్కడ లేదు, మనమిద్దరం విడిపోదాము, నువ్వు ఒక ప్రక్కకు వెళ్తే నేను మరో ప్రక్కకు వెళ్తాను అని లోతుతో చెప్పాడు. లోతు ఆ ప్రాంతాన్నంతటినీ పరిశీలించాడు. నీరు సమృద్ధిగా ఉండి పశువుల కోసం పచ్చగడ్డి విస్తారంగా ఉన్న ఒక మంచి ప్రాంతము ఆయనకు కనిపించింది. ఆ యోర్దాను ప్రాంతము లోతు తన కుటుంబాన్ని, తన పశువులను అక్కడకు తరలించాడు. వాళ్ళు చివరకు సొదొమ పట్టణంలో నివసించడం ప్రారంభించారు. సొదొమ సొదొమ ప్రజలు చాలా చెడ్డవారు. మంచివాడైన లోతు వాళ్ళను చూసి ఎంతో కలవరపడ్డాడు. దేవుడు కూడా వాళ్ళను చూసి కలత చెందాడు. చివరకు దేవుడు వాళ్ళ చెడుతనాన్ని బట్టి సొదొమ పట్టణాన్ని, దాని దగ్గర పట్టణమైన గొమొర్రాను నాశనం చేయబోతున్నట్లు లోతును హెచ్చరించడానికి ఇద్దరు దూతలను పంపాడు. దూతలు లోతుతో, త్వరపడు, నీ భార్యను నీ ఇద్దరు కుమార్తెలను తీసుకొని ఇక్కడి నుండి పారిపో అని చెప్పారు. లోతు ఆయన కుటుంబం పారిపోవడంలో ఆలస్యం చేస్తుంటే దూతలే వాళ్ళ చేతులు పట్టుకొని పట్టణం బయటకు తీసుకువెళ్లారు. అప్పుడు ఆ దూతలలో ఒకరు, మీ ప్రాణాలు దక్కించుకోవాలంటే పారిపోండి, వెనక్కి చూడొద్దు, చావు తప్పించుకోవడానికి ఆ ప్రాంతానికి పారిపోండి అని చెప్పాడు. లోతు ఆయన కుమార్తెలు ఆ మాటలకు లోబడి సొదొమ నుండి పారిపోయారు. వారు ఒక్క క్షణం కూడా ఆగలేదు, వెనక్కి చూడలేదు. కానీ లోతు భార్య మాత్రం అవిధేయత చూపించింది. వాళ్ళు సొదొమ నుండి కొంత దూరం వెళ్ళిన తర్వాత ఆమె ఆగి వెనక్కి చూసింది. అప్పుడు ఆమె ఉప్పు స్తంభం అయింది. దీనిని బట్టి మనం తెలుసుకోవాల్సిన విషయం ఏమిటంటే, లోతు భార్య ముందున్న మంచిని చూడకుండా గతించిపోయిన అంటే జరిగిపోయిన చెడుని వెనక్కి తిరిగి చూడడం వల్ల తను మరణం సంభవించింది. దీనిని మనం ఎలా అర్థం చేసుకోవాలి అంటే, దేవుడు చూపించే మార్గాన్ని విధేయత చూపించి అవిధేయతను వదిలిపెట్టి మనకి వెనుకున్న చెడును వదిలివేయాలన్నది దీని ద్వారా తెలుసుకుందాం. ఆమేన్.